రోహిణి విషయంలో అయితే ఇంకా బాలు మీనా అయితే ఇంకా ఒక ప్లాన్ అయితే వేస్తారు. ఎలా అయినా ఈరోజు రోహిణిది మొత్తం ఇంకా ప్రభావతమ్మ ముందు పెట్టాలి అని చెప్పని. అయితే రోహిణి అయితే చాలా తెలివిగా అయితే మా మామయ్య దుబాయ్ నుంచి ఫోన్ చేస్తున్నాడు ఆంటీ అని చెప్పనని ఇంకా ఫోన్ అయితే ఇచ్చిన తర్వాత మా వియ్యంకుడు జైలు నుంచి వచ్చేసాడా అని చెప్పని చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మీనాకైతే ఒళ్ళు మండిపోతుంది అనమాట. అప్పుడు ఈ లోపలే బాలు కూడా వచ్చి ఆ ఫోన్ అయితే తీసుకొని మీరున్న ఏ ఏరియా అని చెప్పనని అడుగుతాడు మామూలుగాని. ఇంకా అడిగేటప్పటికి నేను దుబాయ్లో కదా ఉన్నాను అని చెప్పనంటే, అయినా దుబాయ్లో ఒంటులు అయ్యే కదా ఉంటాయి, మీ పక్కన ఏ కనిపించటం లేదే అని చెప్పనని వెటకారంగా మాట్లాడతాడు. ఇంకా ప్రభావతి కోపం వచ్చి, అయినా మీరు లొకేషన్ ఏదో చెప్తే మేము అక్కడ పార్సిల్ చేస్తాం కదా, ఏదన్నా మీరు తినాలనుకున్నట్టు ఈ చేప పులుసు అలాంటి మేక కూర ఇవన్నీ అని చెప్పనంటే, ఎప్పుడు ఇంకా మేక కూర అని చెప్పని అంటాడో ఇంకా రోహిణి వాళ్ళ మామయ్య అయితే మొత్తం ఇంకా నిజం బయటకు వచ్చేస్తాడనమాట. ఇంకా టోపీ అవన్నీ పక్కకు తీసేసి, ఎక్కడ బాలు, ఎక్కడ మేకని 100 రూపాయలకి ఎక్కడ ఇస్తున్నారు అని చెప్పని ఇంకా హడావిడిగా మాట్లాడతాడు. ఇంకా మొత్తం రోహిణి పొరుగు మొత్తం పోతుంది. అప్పుడు ఇంకా మీనా బాలు అయితే వీడి వెనకాల ఏదో పెద్ద స్కెచ్చే ఉంది, కానీ ఈ పార్లర్ అమ్మాయేమో మనకు ముందు బయట పట్టడం లేదు, కానీ వీడిని పట్టుకుంటే డొంకంతా కదులుతుంది మీనా అని చెప్పని ఇద్దరు ఇంకా రోహిణి బండారం బయట పెట్టాలని ప్లాన్ అయితే చేస్తారు.